హలో అండి, ఇది వినాయక చవితి రోజు తీసినటువంటి వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది, చివరి వరకు చూడండి. మన అందరి లైఫ్లో అంటే ప్రతి సంవత్సరం ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వినాయకచవితి జరుపుకునే ముందు ఖచ్చితంగా నేను ముందు సంవత్సరం ఎలా చేసుకున్నాము అని చెప్పేసి చూసుకోవాలి అని అనిపిస్తుంది నాకు. సో అందుకని మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి వీడియోస్ అయితే షూట్ చేస్తాను. ఇంకా వినాయకచవితి రోజు నార్మల్గా ఏ పండగ రోజైనా సరే మా వాళ్ళు బయట నుంచి వెళ్ళి టిఫిన్ తెచ్చుకొని తింటారు. కానీ నిన్న వినాయకచవితి రోజు ఫుల్ వర్షం ఉంది కదండి హైదరాబాద్లో, ఇంకా వాళ్ళని బయటికి ఎందుకు పంపించడం అని చెప్పేసి ఇంకా నేనే ఇంట్లోనే చేశాను అనమాట. దోశ అండ్ చట్నీ రెండు చేసేసాను. స్నానం చేసుకొని ఇంకా గడప పూజలు అన్నీ చేసేసుకొని ఇంకా మా పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేశాను అనమాట. నాకు పండగ అంటే పెద్ద టాస్క్ ఏంటి తెలుసా, పూజ చేయడం, ప్రసాదాలు చేయడం ఇదంతా ఒక ఎత్తు అయితే నా ఇద్దరు ఆడపిల్లల్ని రెడీ చేయడం ఇంకొక ఎత్తు అనమాట. సో ఇంతకుముందు ఎలా ఉన్నారు, బిఫోర్ ఆఫ్టర్ చూసారా? సో వీళ్ళకి యాక్చువల్లీ నేను గ్రీన్ అవుట్ఫిట్ అయితే అనుకున్నాను. సో ఫ్యామిలీ అందరం గ్రీన్ అవుట్ఫిట్ వేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను, కానీ నాకు అసలు కుదరలేదండి. ప్రసాదాలు అన్నీ చేసేసరికి ఇంక అప్పటికి చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి కానీ నార్మల్ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. వినాయకచవితి కట్టుకోవాలని చెప్పేసి గ్రీన్ కలర్ శారీ అనుకున్నాను. అదే బ్లౌజ్ కూడా వేసుకున్నాను, అంటే స్నానం చేసిన తర్వాత అదే బ్లౌజ్ వేసుకున్నాను. కానీ నాకు కుదరలేదు, అంత పెద్ద శారీ కట్టుకోవడానికి రాలేదనమాట. ఇంకా నేను నార్మల్ శారీయే వేర్ చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇట్లాంటి పూజలు వ్రతాలు చేసుకోవాలి అని అనుకున్నప్పుడు హెవీ హెవీ శారీస్ తోటి మనం చేయలేం కదా. సో ఇంకా మా గణేష్ని అయితే మేము ఇట్లా ఇట్లా డెకరేట్ చేసుకున్నాము. యాక్చువల్లీ హాల్లో చేసుకుందాం అని అనుకున్నాము, కానీ ఇంకెట్లనో అట్లా ఇక్కడే చేసేసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాము దేవుని రూమ్లోనే. ఇంకా నేను చేసిన ప్రసాదాలకు కూడా నేను ఒక షార్ట్ అయితే తీసానండి, చూపిస్తాను. సో మొత్తానికి ఇది దేవుని రూమ్లోనే ఇంకా దేవుణ్ణి అయితే మన గణేషుని అయితే పెట్టుకున్నాము. మా బుజ్జ గణపయ్యని చూడండి. నార్మల్గా అయితే ఇంకా కొంచెం చిన్న వినాయకుడిని తెచ్చుకుంటాము, కానీ ఇద్దరు పిల్లలు వెళ్ళారు వాళ్ళ నాన్నతోటి, నాన్న ఈసారి కొంచెం పెద్ద గణేషుని తెచ్చుకుందాము అని చెప్పేసి అడిగారంటే ఇంకా వాళ్ళ నాన్న కూడా కాదనలేకపోయారు. వ్రతం చేసుకునేది ఇంకెవరు షూట్ చేయలేరండి. అంటే మనము ట్రైపోడ్ పెట్టి ఇంకా అసలుకే రూమ్లో దేవుని రూమ్లో నలుగురం కూర్చోవడమే కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. ఇంకా ఫోన్ ఎక్కడో ఉండింది. ఇంకా వన్స్ వ్రతంలో కూర్చున్నాము అని అంటే, పూజలో కూర్చున్నామంటే మధ్యలో లేవకూడదు కదా, ఇంకా లేవలేదు. ఇంకా నేను చేసిన ప్రసాదాలు చూపిస్తాను. ఇది వచ్చేసి రైస్ రవ్వతో చేసిన ఉండ్రాళ్ళు, ఇంకా శనగల తాలింపు, షొండేలు అంటాం మేము వాటిని, ఉండ్రాళ్ళ పాయసం ఇది చూపిస్తాను. ఉండ్రాళ్ళ పాయసం అనమాట ఇది. నేను అసలు ఏం చేద్దాం అనుకున్నా, ఏమైంది, ఏది హిట్ ఏది ఫ్లాప్ అనేటువంటిది కూడా చూపిస్తాను. ఏందో చేద్దాం అనుకుంటే అది ఏదో అవుతుంది. ఇవి నార్మల్గా బియ్యపిండితో చేసిన ఉండ్రాళ్ళు. వచ్చేసి బెల్లం కుడుములు అండి. ఇంకా ఆవిరి కుడుములు తెలుసు కదా, అంటే 3 షేపులు అయితే చేశాను అనమాట. పులిహోర చేయడం నాకైతే చాలా ప్లస్ అయింది. ఇంకా ఇది వచ్చేసి పాల తాలికలండి. నేను నిజంగా యూట్యూబ్లో చూసి ఇవన్నీ చేద్దాం, మా పిల్లలు యూట్యూబ్లో నేను రెసిపీస్ చూస్తున్నప్పుడు అమ్మ అది చేయి ఇది చేయి అంటే సర్లే నా బిడ్డలు అడిగారు కదా ఎందుకు చేయొద్దని చెప్పేసి మొత్తానికైతే అవి చేద్దాం ఇవి చేద్దాం అని అనుకున్నాను. పాల తాలికలు ఫ్లాప్ అయింది. ఎప్పుడు ఏదో ఒకటి హిట్ అయితే ఏదో ఒకటి ఫ్లాప్ అవుతుంది. ఈసారి పులిహోర మాత్రం ఎక్సలెంట్ కుదిరింది. నార్మల్గా నేను ఎప్పుడు ప్రసాదాలు చేసినా నేను చేసిన ప్రసాదాలు నేను అస్సలు తిన్నండి. ఎందుకు అసలు ఆకలి అనిపించదు, తినలేము కూడా. ఇంకా పూజ అంతా అయిపోయాక అందరం కలిసి కూర్చున్నాం. అయితే పాల తాలికలు నేను చేసిన మిస్టేక్ ఏంటిదంటే వేడి మీద ఉన్నప్పుడు పాలు పోసాను అనమాట. సో విరిగిపోయింది. ఇంకా తినేసి కాసేపు అట్లా రెస్ట్ తీసుకున్నాము. సాయంత్రం కింద అపార్ట్మెంట్లో కూడా వినాయక పూజ చేస్తారు కదండి. ఇంకా మేము కిందికి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయాము. మా పిల్లలైతే ఈ 5 డేస్ అసలు ఎన్ని అవుట్ఫిట్స్ మారుస్తారో, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి అన్నట్టుగా మారుస్తారు. ఇక్కడ మా పెద్ద పాపనేమో అమ్మ నువ్వు నేను మ్యాచింగ్, చెల్లి కాదు అని చెప్పేసి అంటే మా చిన్న పాప బాధపడుతుంది. సో ఇదన్నమాట మా అపార్ట్మెంట్లో పెట్టిన వినాయకుడు. చాలా బాగా చేస్తారండి అపార్ట్మెంట్లో వినాయక చవితి సంబరాలు, చూడాల్సిందే అసలు ఎంత బాగా చేస్తారో. మా పిల్లలైతే 1 ఇయర్ వెయిట్ చేస్తారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం వెయిట్ చేస్తున్నారు ఈ రోజు నుంచలే. ఇంకా వ్రతం అంతా చెప్పడం అయిపోయిన తర్వాత నార్మల్గా అయితే లేట్ వస్తారు, కానీ నిన్నటి రోజు పూజారి కొంచెం తొందరగానే వచ్చారు. ఇంకా మా ఇద్దరు పిల్లల్ని అక్కడ నిల్చోబెట్టయితే ఫొటోస్ దిగిచ్చాము. ఫస్ట్ డే రోజు ఫొటోస్ దిగాలంటే కొంచెం షై ఫీలింగ్ అనిపిస్తుంది నాకు, అందరు ఉంటారు కదా అని. ఇంకా ప్రసాదాలు ఇంకా ఈ రోజు నుంచి నిమజ్జనం అయ్యే వరకు ఇంకా అపార్ట్మెంట్లో ప్రసాదాలు అయితే డైలీ ఎవరో ఒకరు పూజ చేస్తూ ఉంటారు కదండి, పూజ చేయించుకుంటారు కదా. సో ఇంకా వాళ్ళు ప్రసాదాలు అయితే తీసుకొస్తారనమాట. ఇంకా ఆ ప్రసాదాలే ఉండిపోతాయి. నైట్ పొద్దున డేలో అంటే మార్నింగ్ ఒకరు చేయించుకుంటారు, మార్నింగ్ 2 ఫ్యామిలీస్ లేదంటే 3 ఫ్యామిలీస్, మళ్ళీ నైట్ 2 కానీ 3 కానీ ఫ్యామిలీస్ ఇట్లయితే చేసుకుంటారు కదా. సో ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను ఏమేం ప్రసాదాలు అనేసి. సో ఇంకా మొత్తానికైతే ప్రసాదాలు తిన్నాము. అంటే ఈ రోజు ఇది ఈ రోజు ఇది అన్నట్టుగా డే ప్లానర్ కూడా రెడీ చేశారు అపార్ట్మెంట్ వాళ్ళు. సో ఇంకా నిన్నటి రోజు మాత్రము కిడ్స్కి డ్యాన్స్ అని, నెక్స్ట్ దాండియా, నెక్స్ట్ ఒక మూవీ అనేసి అనుకున్నారనమాట. పూజ అయిపోయేసరికి 9 అయిపోయింది. ఇంకా మేము తినేసరికి 9:30 అయిపోయింది. ఇంకా తిన్న వెంటనే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసారు అందరూ. ఇంకా పిల్లలదైతే డ్యాన్స్ ఉండింది. ఇంకా ఇక్కడ పిల్లలు వీళ్ళంతటి వీళ్ళే కంపోజ్ చేసుకుని డ్యాన్స్ చేశారంట. మా పిల్లలు కూడా చాలా బాగా చేస్తారండి డ్యాన్స్. కాకపోతే వీళ్ళకు స్టేజ్ ఫియర్ ఎక్కువ ఉంది. అది పాపం స్టేజ్ ఫియర్ని రిమూవ్ చేయాలి. యాక్చువల్ చెప్పాలంటే నాకు అస్సలు స్టేజ్ ఫియర్ ఉండదు. చాలామంది అంటారు అంటే స్కూల్ లెవెల్లో నుంచి ఇది స్టేజ్ ఫియర్ అనేటువంటిది రిమూవ్ చేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. నేను ఏంటిదంటే 7th 8th ఆ క్లాస్లో ఉన్నప్పుడే మా నాన్న ఫోర్స్ చేసి మరి ఏమన్నా వ్యాస రచన కానీ వక్తృత్వ కానీ అంటే స్పీచ్ కానీ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్కి మమ్మల్ని పంపించేవాళ్ళు అనమాట. మెయిన్గా నన్ను ఏ స్కూల్ అయినా సరే వెళ్ళి నేను వక్తృత్వ అంటే స్పీచ్ కాంపిటీషన్ అనమాట. సో దానికి ఖచ్చితంగా వెళ్తుంటిని. అది నాకు చాలా ప్లస్ అయిందనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు అసలు భయం లేకుండా ఎంత పెద్ద స్టేజ్ అయినా ఎంతమంది ముందైనా మాట్లాడగలను. ఇప్పుడు మళ్ళీ అది తగ్గిందిలేండి. ఇంకా అయిపోయిన తర్వాత డ్యాన్స్ అయిపోయిన తర్వాత దాండియా పెట్టారనమాట. నేను ఎక్కువసేపు చేయలేకపోయా, వామ్మో చాలా కాళ్ళ నొప్పులు వచ్చాయండి, వామ్మో ఏంటి ఇంత తక్కువ ఏజ్లోనే ఇవన్నీ పెయిన్స్ వస్తున్నాయి అని చెప్పేసి నాకు నిజంగా చాలా బాధ అవుతుంది. అందరు చేస్తున్నారు కానీ నాకైతే ఒక 10 మినిట్స్ కూడా చేశానో లేదో మోకాళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు బాగా నొప్పులేసినాయి అనమాట. ఇంకా చాలే అని చెప్పేసి నేను జస్ట్ ఒక 10 మినిట్స్ కూడా లేననుకుంటా దాండియాలో.
ఇంకా మా పాపని, మా పెద్ద పాపని వీడియో తీయమ్మా అని అంటే నిజంగా నా పెద్ద పాప భలేగా తీస్తుంది వీడియోస్. ఇంకా ఫొటోస్ కూడా అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్గా పిల్లలు అంత క్లారిటీగా అంత మంచిగా ఫొటోస్ తీయరు కదా, 2-3 యాంగిల్స్లో పెట్టి తీయడం బాగా చేస్తుంది అనమాట. నేను తను తీసిన పిక్స్ లాస్ట్లో చూపిస్తాను, ఎందుకంటే నేను మా హస్బెండ్ దిగాలంటే చాలా ఇబ్బంది అవుతుండే. ఫుల్ ఫోటో దిగాలి అంటే ఇంకా ఫోన్ని ఎక్కడన్నా పెట్టేసి టైమర్ సెట్ చేసి పెట్టేస్తుంటిని, అది ఎప్పుడు సరిగ్గా వచ్చేవి కాదు. కానీ ఇప్పుడు మా పెద్ద పాప ఫొటోస్ తీయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆ బాధ అయితే తప్పింది. ఇంకా చిన్నపిల్లలు కూడా మధ్యలో, మా చిన్నపిల్లలేమో మధ్యలో వేస్తున్నారు, ఇంకా మేమేమో వెనకాల, అంటే ఒకరు ఎవరో ఒకరు కోఆర్డినేట్ చేస్తూ ఉంటే, స్టెప్స్ ఎవరో ఒకరు చెప్తూ ఉంటే ఇంకా అందరం అయితే డ్యాన్స్ చేసాము. ఇంకా డ్యాన్స్ అయిపోయిన తర్వాత యాక్చువల్లీ మూవీ కోసమే మా పిల్లలు చాలా బాగా వెయిట్ చేశారనమాట. ఏ మూవీయో అర్థమైపోయింది అనుకుంటే అందరికీ, చాలామంది వెళ్ళిపోయారు, కానీ నా పిల్లలు మాత్రం మొత్తం అయిపోయే వరకు ఉన్నారనమాట. మేము ఈసారి వినాయకుడిని 3 డేస్ ఉంచ అంటే నిమజ్జనం 3 డేస్ తర్వాత చేద్దాము అని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇంకా ఈరోజు నేను దేవునికి మోతిచూరి లడ్డు అయితే ప్రసాదంగా పెట్టానండి. 3 రోజులు ఎప్పుడు 1 డే అట్లా ఉంచుతాము, ఈసారి వచ్చేసి 3 డేస్ అని చెప్పేసి అనుకున్నాము. ఇగో ఇదేనండి, నేను చూపించాను కదా, ఒకటి కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను కదా, చాలా బాగుందన్నమాట. నాకు చాలా నచ్చింది. అక్కడ నేను గణేష్ని పెట్టాను చూడండి, పైన వరుసలో గణేష్ని పెట్టిన అది ఉంది చూడండి, అది చాలా బాగుందన్నమాట. గొడుగుతోటి వచ్చింది, మీషోలో తీసుకున్నాను. నాకు ఎందుకు చాలా బాగా నచ్చింది ఆ ప్రోడక్ట్. ఇది మా పెద్ద పాప తీసిన ఫోటో, my favourite pick. ఇంక ఇవి టైమర్తో సెట్ చేసిన ఫొటోసే అనమాట. సో ఇంకింతేనండి వినాయక చవితి వ్లాగ్. అంటే ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ ఉండాలి అని నేను ఎందుకు సజెస్ట్ చేస్తానంటే, ఇవన్నీ ఇట్లా మెమరీస్ కదా, నెక్స్ట్ ఇయర్ ఏం అంటే నెక్స్ట్ ఇయర్ మనం ఇయర్ ఏం చేసాము అని చెప్పేసి చూసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. సో అంతేనండి. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అట్లనే పక్కన హైప్ అని ఒకటి కనిపిస్తుంది కదండి, అది హైప్ అనేటువంటిది కేవలం ఫస్ట్ హాఫ్ అన్ అవర్లో అట్లా కనిపిస్తుంది కావచ్చు. ఆ హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనసారా ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక్క లైక్ అయితే చేయండి. Bye bye, take care.